Hyderabad Charminar ప్రాంతానికి ఎంత పేరు పొందిందో అక్కడి గాజుల మార్కెట్ అంతే ప్రసిద్ధి. ఉదయం నుంచి రాత్రి వరకు ఈ వీధులు వందలాది మందితో రద్దీగా ఉంటాయి. ఆ రద్దీలోని ఒక మూలలో అగ్నిజ్వాలలు మెరుస్తూనే ఉంటాయి. ఎందుకంటే అక్కడే కళాకారులు చేతితో గాజులు తయారు చేస్తారు. ఇంతకు చేతితో తయారు చేసే గాజుల ప్రత్యేకత ఏంటి? ఎలాంటి గాజులను తయారు చేస్తారో చూద్దాం.
కొద్దిసేపు చూస్తేనే గాజు తయారీ ఎంత కష్టమైన పని అనేదే తెలుస్తుంది. చిన్న లక్కదుంపను అగ్నిపై పొడవుగా కరిగించి మృదువయ్యాక వంపులు మెలికలు ఇచ్చి గాజు ఆకారం తీసుకుంటారు. వేడి తగ్గకముందే దానికి రంగు, అద్దకం, బంగారు గీతలు ఒక్కో దశగా జత చేస్తారు. కళాకారుల వేళ్ల చురుకుదనం చూస్తూ ఉంటే వారు గాజు కాదు మాయ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడి గాజుల బజారులో వందల రకాల డిజైన్లు దొరుకుతాయి. ఉదయం నుంచి రాత్రి పది గంటలైనా దుకాణాలు మూతపడవు. పెళ్లిళ్ల సీజన్ అయితే ఇంకేమీ చెప్పాల్సిన పని లేదు. వరుసగా కస్టమర్లు ఒక్కో దుకాణంలో కొత్త కొత్త నమూనాలను కొనుక్కుంటారు. ఈ లక్క గాజులు గతంలో చాలా ఫేమస్, కానీ ప్రస్తుతం అంతరించిపోతున్న యువత ఆదరణతో మరోసారి ట్రెండ్గా మారాయి.
मेरा नाम मोहम्मद हनीफ गौरी है। हमारे ग्रैंडफादर करते थे पहले ये काम, फिर हमारे डैडी करते थे, अब हम लोग कर रहे और हमारे बच्चे कर रहे काम। करीबन सेवेंटी फाइव ओल्ड शॉप है हमारा ये, जब से ये काम कर रहे हैं हम लोग यहाँ पे। और ये bangles manufacturing, black making, handmade bangles है ये। लाख से बनाते हैं, लाख लाख आती है बंगाल से, वहाँ से आती है लाख यहाँ पर, फिर हम लोग तैयार करके रेडी करके देते हैं, लाइव बना के देते हैं। सब डिज़ाइन जितने भी लाख की चूड़ी में डिज़ाइन से सब बनते हैं उसमें।